జై శ్రీమన్నారాయణ. mahalaya amavasya అంటే ఏమిటి, ఆ రోజు ఏం చెయ్యాలి, సూక్ష్మంగాను సులభంగాను అర్థం చేసుకునే ప్రయత్నం మనందరం కలిసి చేద్దాం. భాద్రపద మాసంలో చిట్ట చివరి పదిహేను రోజులను, అంటే కృష్ణపక్షంలో ఉండే ఆ పదిహేను రోజులను mahalaya అని చెప్పి పిలుస్తారు. భాద్రపద మాసంలో ఆ చిట్ట చివరి రోజు అమావాస్య, దాన్ని mahalaya amavasya అని చెప్పి పిలుస్తారు. పితృదేవతల రుణం తీర్చుకోవడం కోసం ఈ రోజును భారతీయ సనాతన ధర్మంలో ఉండే వాళ్ళందరూ ఉపయోగించుకుంటూ ఉంటారు. మన పెద్దలందరూ ఆచరించిన దాన్ని మనము ఆచరించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇది భారతీయ సనాతన ధర్మంలో చాలా చాలా కీలకమైనటువంటి అంశం. mahalaya amavasya రోజు పూర్వీకులకు శ్రద్ధాంజలి ఘటించడానికి మనం ఉపయోగించుకోవడానికి కావాల్సిన సాధన, కావాల్సిన ప్రయత్నము ఆ రోజు చేస్తూ ఉంటాం. మామూలుగా ఎవరైనా సరే పరమపదించినప్పుడు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉంటాం. పెద్దలు ఎవరైనా పరమపదించినప్పుడు శ్రద్ధాంజలి ఘటించడం అవన్నీ కూడా మనం లోకంలో చూస్తూ ఉంటాం. అయితే మనం భారతీయ సనాతన ధర్మంలో శ్రద్ధాంజలి ఘటించే పద్ధతులు కొన్ని ఉంటాయి. ఏదో ఒక నమస్కారం పెట్టి అలా వెళ్ళడం కాదు, మంత్రముతో సహా మనం మన పితృదేవతలను తలుచుకొని వాళ్ళ పేరిట తర్పణాలు వదులుతూ ఉంటాం. నిజానికి మహాలయం ఆ చిట్ట చివరి పదిహేను రోజుల పాటు, అంటే ఆ పక్షం రోజుల్లో ఏదో ఒక రోజు పెద్దలకు తర్పణం వదలాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అయితే ఏదో ఒక రోజు అనంటే ఏ రోజు అని మళ్ళీ రకరకాల ప్రశ్నలు. కొంతమంది ఏమో mahalaya పక్షము ప్రారంభమైనప్పుడు ప్రతిరోజు తర్పణం వదిలే వాళ్ళు ఉన్నారు తమ పితృదేవతల పేరిట. అన్నీ కాకుండా అత్యంత సులభంగా మనందరం ఆచరించడానికి mahalaya amavasya అనేది మనకుంది. ఆ రోజు పెద్దల పేరిట తర్పణం వదులుతూ ఉంటాం. మరణించినటువంటి పితృదేవతలకు తర్పణం వదలడం, గతించినటువంటి పెద్దలందరినీ తలుచుకొని mahalaya amavasya రోజున ఈ శ్రాద్ధ కర్మలకు సంబంధించిన కార్యక్రమాలు అవి చేయడం, పితృదేవతల ఆశీస్సులు పొందే ప్రయత్నం చేయడం, ఇది జరుగుతుంది. అయితే కొంతమంది అండి శ్రోత్రియులు ప్రతి అమావాస్యకు ఇట్లా తర్పణాలు వదిలేటటువంటి వాళ్ళు ఉన్నారు సంవత్సరంలో. కొంతమంది ఉత్తర భారతదేశంలో మనం చూడొచ్చు, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ అటువైపు గనక మనం వెళితే ప్రతి అమావాస్యకు ఒక బ్రాహ్మణుడిని పిలిచి పితృదేవతల పేరు మీద ఆ బ్రాహ్మణుడికి అన్నదానం చేయడం కానీ, లేదు స్వయం పాకం ఇవ్వడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. మహాభారతంలో కూడా మనం గమనించవచ్చండి, mahalaya అమావాస్యకు సంబంధించిన ప్రస్తావన ఉంటుంది. అందువల్ల mahalaya అనగానే, అంటే mahalaya amavasya అనగానే పితృదేవతలు అన్న పదం వెంటనే మనందరికీ గుర్తు రావాలి. పితృదేవతల పేరిటంటే శ్రాద్ధాలు, అన్న సంతర్పణ, ఇటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండడం. నిజానికి ఈ తర్పణం ఎలా వదలాలండి అనేటువంటి సందేహాలు ఉన్నవాళ్ళు బ్రాహ్మణులను అడగొచ్చు, తర్పణాలు వదలొచ్చు. అవన్నీ కూడా సాధ్యం కాదు అని చెప్పి అనుకోండి. బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వడం, తెలంగాణ వైపు సాహిత్యము అని చెప్పి పిలుస్తూ ఉంటారు, సాధారణంగా స్వయం పాకం అంటూ ఉంటారు. ఇంకా చాలా చాలా పేర్లు ఉన్నాయి. అంటే బియ్యము, కూరగాయలు, పప్పు, ఉప్పు, కారం, పసుపు, ఇవన్నీ వంట వండుకోవడానికి కావాల్సినటువంటి సరంజామా సామాగ్రి అంతా సిద్ధం చేసి పండ్లు అవన్నీ కూడా దాంతోపాటు చేర్చి బ్రాహ్మణులకు స్వయం పాకం కోసం ఇవ్వడం. అలాగే కొంతమంది ఏమో బ్రాహ్మణులను ఇంటికి పిలిచి భోజనం పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది పెద్దలకు, వృద్ధులకు, కష్టాల్లో ఉన్నవాళ్లకు, పేదలకు, వాళ్ళందరికీ దాన ధర్మాలు చేయడం, ముఖ్యంగా అన్నదానం చేయడం, ఈ కార్యక్రమాలు కూడా మనం mahalaya amavasya రోజు చూడొచ్చు. ఉత్తర భారతదేశంలో గనక ఇంకా మనం గమనిస్తే గంగా స్నానం ఆచరిస్తారండి. అసలు ఆ గంగానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ బెల్ట్ మొత్తం మనం తీసుకొని చూస్తే mahalaya amavasya రోజు మీరు వార్తలు కూడా చూడండి, లేదా తర్వాతి రోజు దినపత్రికలు ఒకసారి చూడండి. గంగానదికి వెళ్ళి స్నానాలు ఆచరించడం, గంగానది పరివాహక ప్రాంతంలో అక్కడ బ్రాహ్మణులకు స్వయంపాకం ఇవ్వడం, లేదా ఒక బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి తమ పెద్దలకు, పూర్వీకులకు తర్పణాలు వదలడం, ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పటి నుంచో వస్తున్నదండి ఇది. ఈ ఆచారాలు చాలా పద్ధతిగా పాటించే కోట్లాది కుటుంబాలు ఇంకా మన భారతదేశంలో ఉండడము చాలా చాలా సంతోషించాల్సినటువంటి విషయం. ఎందుకంటే వెయ్యి సంవత్సరాల పాటు మన భారతదేశం మీద జరిగినటువంటి దాడులు, మత మార్పిళ్ళు, భయపెట్టడాలు ఎన్నో జరిగాయి కదా. మతం మారినటువంటి వాళ్ళు ఉన్నారు, మతాన్ని వదిలేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ధర్మాన్ని వదిలేసినటువంటి వాళ్ళు చాలామంది, రకరకాల ఒత్తిళ్ళు, సమస్యలు. బ్రిటిష్ వారు వచ్చాక మరో కోణంలో సమస్యలు. ఇన్నింటి మధ్య కూడా అండి ప్రపంచంలోని చాలా చాలా దేశాలలో దేశం దేశం మొత్తం మతం మారిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఆఫ్రికా ఖండంలోను, ఐరోపాలోను చూడొచ్చు, అలాగే మధ్యాసియా దేశాలలో చూడొచ్చు. కానీ మన భారతదేశంలో ఇంకా భారతీయ సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ పాటిస్తూ ఉన్నటువంటి వాళ్ళు కోటాను కోట్ల మంది ఉన్నారు. వారందరికీ అండి ఈ mahalaya amavasya అన్నది ఒక చక్కటి దినంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే మన పితృదేవతలందరినీ మనం తలుచుకొని వాళ్ళ పేరిట తర్పణాలు వదలడము, వాళ్ళ పేరిట దాన ధర్మాలు చేయడము, వాళ్ళ పేరిట అన్నదానం చేయడము, వాళ్ళ పేరిట ఇతరులకు సహాయం చేయడము అన్నటువంటి గొప్ప సూత్రం మనకి ఇక్కడ కనిపిస్తోంది. అయితే ఎవరికండి మనం తర్పణాలు వదలాల్సింది? తండ్రి లేదా తల్లి మరణిస్తే వాళ్ళకైనా తర్పణాలు వదలడము అన్న ప్రశ్న వేసుకుంటే వాళ్లకు మాత్రమే కాదండి, పెద్దలకు ఎవరికైనా సరే, ఎవరి పేరిటైనా సరే మనం తర్పణాలు వదలొచ్చు, ఎవరి పేరిటైనా సరే మనం అన్నదానం చేయొచ్చు. స్నేహితులు ఉంటారు, అవును మనకు ప్రాణ స్నేహితులు ఉంటారు, లేదు బాగా మనకు సహాయం చేసినటువంటి వాళ్ళు ఉంటారు. కులాలతో సంబంధం లేదు, దేంతోనూ సంబంధం లేదు. మీరు కావాలంటే ఎవరినైనా సరే పెద్దల్ని అడిగి కనుక్కోండి. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి అంశం, స్నేహితుల పేరిట కూడా తర్పణాలు వదిలే వాళ్ళు ఉన్నారు. స్నేహితుల పేరిట కూడా, అంటే వారి ఆత్మకు శాంతి కలగాలి అని, వారి ఆత్మ సద్గతులు పొందాలి అని, వారు జీవించి ఉన్నప్పుడు ఏ ఏ కోరికలతో అయితే వారు ఉన్నారో ఇంకా ఆ కోరికలు గనక వారిని వెంటాడుతూ ఉండి ఉంటే వారు పరమపదించిన తర్వాత ఆ కోరికలన్నీ కూడా కనీసం ఇప్పుడు తీరగలిగే కోరికలు ఏమైనా ఉంటే తీరాలి అని ఇట్లా తలుచుకుంటూ వారి పేరిట స్వయం పాకం ఇవ్వడం లేదా తర్పణాదులు ఇవన్నీ వదలడం, స్నేహితుల పేరిట, బంధువుల పేరిట, గతించినటువంటి బంధువుల పేరిట ఇవన్నీ కూడా చేసేవాళ్ళు ఉన్నారండి. చేయొచ్చా అంటే నిస్సందేహంగా చేయొచ్చు. ఇక గంగానది పరివాహక ప్రాంతంలో గనక ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా, ఈ తెలుగు వాళ్ళు, మన వాళ్ళు ఎవరైనా ఇది వింటున్న వాళ్ళు ఉంటే ఆనందంగా ఆ గంగానది ఘాట్లుంటాయి కదా, ఆ ఘాట్ల దగ్గరికి వెళ్ళి అక్కడ పూజాదులు అవన్నీ చేయొచ్చు. గంగానదిలో స్నానం ఆచరించి గంగా తీరంలోనే జపతపాదులు అవన్నీ చేసుకోవచ్చు. అక్కడే ఎవరైనా బ్రాహ్మణులుంటే వారిని మాట్లాడుకుని తర్పణాదులు వదలొచ్చు. లేదు బ్రాహ్మణులను పిలిచి వారికి చక్కగా భోజనం పెట్టొచ్చు, బట్టలు ఇవ్వచ్చు. మన విశ్వాసాల ప్రకారం అండి, ఈ mahalaya కాలంలో గతించినటువంటి మన పూర్వీకులు వారు ఏ ఏ లోకాలలో ఉన్నా ఆయా లోకాల నుంచి ఇక్కడికొచ్చి వారి వారి వారసులు లేదా వారి పేరిట ఎవరైనా సరే ఏదైనా సమర్పిస్తూ ఉంటే వాటన్నింటినీ స్వీకరించడానికి ఈ భూమి మీదకి వస్తారు అన్నటువంటి విశ్వాసం మన భారతీయ సనాతన ధర్మంలో ఉంది. అయితే అండి, భయపెట్టి చేయించేటటువంటి కార్యక్రమాలు కావు ఇవి. ఇది చేయకపోతే అదవుతుంది, అది చేయకపోతే ఇదవుతుంది, నువ్వు నాశనం అయిపోతావు, ఇంకేంటేంటో అయిపోతుంది, చెడు ఫలితాలు వస్తాయి, అట్లా కాదు. ప్రేమతో చేయాల్సినటువంటి కార్యక్రమం ఇది. మన పూర్వీకులను గుర్తు చేసుకుంటూ చేయాల్సినటువంటి కార్యక్రమం ఇది. వారి వారి ఆత్మలకు మోక్షం కలగాలి అన్న ప్రార్థన మనం చేస్తూ వారందరికీ నమస్కరించుకునేటటువంటి ఒక గొప్ప రోజు mahalaya amavasya. మరొక అంశం, ఇంట్లో అందరూ తల్లిదండ్రులు జీవించే ఉన్నారండి, తాతగారు, అమ్మమ్మగారు, నాయనమ్మగారు, అందరూ పెద్దలందరూ జీవించే ఉన్నారు, ఏం అటువంటిది ఏమీ లేదు ఇంట్లో అని చెప్పి అనుకోండి. చక్కగా mahalaya amavasya నాడు గోమాతకు గ్రాసం తినిపించవచ్చు, గోవులను పూజించవచ్చు, పేదలకు కాస్త భోజనం పెట్టొచ్చు, ఇవన్నీ కూడా చేయొచ్చండి mahalaya amavasya రోజు. అంటే సమాజంలో ఆ రోజున మన పూర్వీకులను, మన పెద్దలను అందరినీ తలుచుకుంటూ భగవంతునికి ఒక నమస్కారం చేసి ఇతరులకు సహాయం చేసే గొప్ప కార్యక్రమాలు అవన్నీ కూడా మనం చేయొచ్చు. మరి మీకు కుదిరినంత మీరు ఏదైనా సరే ఇటువంటివి ఆచరిస్తారు అని చెప్పి ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.